श्रीमान और आपके निरीक्षण के लिए కొత్తగా ఏర్పాటైన మల్కాజ్గిరి పోలీస్ కమిషనరేట్కు తొలి కమిషనర్గా అవినాష్ మహంతి ఈరోజు బాధ్యతలు చేపట్టారు ఈ సందర్భంగా కమిషనరేట్ కార్యాలయంలో అధికారులతో సమావేశం నిర్వహించి పోలీస్ శాఖ పనితీరు ప్రజల భద్రత శాంతి భద్రతల పరిరక్షణపై కీలక సూచనలు చేశారు కమిషనరేట్ పరిధిలో నేరాల నియంత్రణకు కఠిన చర్యలు ప్రజలకు పోలీస్ సేవలు మరింత చేరువ చేయడం అలాగే మహిళలు పిల్లలు వృద్ధుల భద్రతకు ప్రత్యేక కార్యాచరణ అమలు చేస్తామని కమిషనర్ అవినాష్ మహంతి వివరించారు ప్రజలతో స్నేహపూర్వకంగా వ్యవహరిస్తూ వారి సమస్యలను త్వరితగతిన పరిష్కరించే విధంగా పోలీస్ వ్యవస్థను మరింత బలోపేతం చేస్తామని స్పష్టం చేశారు అసాంఘిక కార్యక్రమాలకు క పాల్పడే వ్యక్తులతో పాటు రౌడీషీట్లపై దృష్టి సారించి శాంతి భద్రతలు పటిష్టంగా ఉండేలా అన్ని విభాగాల అధికారులతో సమన్వయం చేసుకుని పనిచేస్తామని ఆయన తెలిపారు మొత్తంగా మల్కాజ్గిరి పోలీస్ కమిషనరేట్ పరిధిలో సురక్షిత వాతావరణం కల్పించడమే లక్ష్యంగా ముందుకు సాగుతామని అవినాష్ మహంతి పేర్కొన్నారు ఇప్పుడు రీఆర్గనైజేషన్ తర్వాత చాలా అర్బనైజ్డ్ కమిషనరేట్ ఉంది రూరల్ ఏరియాస్ చాలా తగ్గిపోయినాయి మనకి హైదరాబాద్ సిటీ నుంచి కూడా చాలా ఏరియాస్ ఈ కమిషనరేట్లో వచ్చినాయి సో ఈ ఇక్కడ ఇప్పుడు ఈ ఈ క్రియేట్ అయిన కమిషనరేట్లో వాట్ ఆర్ ద ఇంపార్టెంట్ ఏరియాస్ ఆఫ్ వర్క్ ఫస్ట్ ఐడెంటిఫై చేస్తాం ఏమేమి కన్సర్న్స్ ఉన్నాయి పబ్లిక్ది అది చేసి మన ఫీల్డ్ ఆఫీసర్స్ మన కమిషనర్లో ఉన్న డిఫరెంట్ వింగ్స్ అందరితో డిస్కస్ చేసి విల్ అవుట్ బట్ ఏం చేయాలి సో దాట్ ఇక్కడ ఉన్న ప్రతి సిటిజన్కి సేఫ్టీ సెక్యూరిటీ పోలీసులో కాన్ఫిడెన్స్ ఉండొచ్చు మనకి పోలీస్ విజిబుల్గా ఉండాలి పబ్లిక్ వస్తే పోలీస్ స్టేషన్లో వాళ్ళకి కంప్లైంట్ నమోదు అవ్వాలి ఇన్వెస్టిగేషన్ సరిగా అవ్వాలి మనకి ట్రాఫిక్ ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ప్రతి ఏరియాలో సిటీలో బాగా డెవలప్మెంట్ అయింది కాబట్టి వెహికల్స్ కూడా పెరిగినాయి సో ఎలాగ ట్రాఫిక్ మేనేజ్మెంట్ చేసుకోవాలి మన దగ్గర ఉన్న మ్యాన్ పవర్ ఎంత మంచిగా యూటిలైజ్ చేసి ఎంత బెస్ట్ సర్వీసెస్ పోలీస్ సర్వీసెస్ ఇవ్వచ్చు అది వీల్ ప్లాన్ ఓకే సార్ న్యూ ఇయర్ వేడుకలకు ఎలాంటి ఆంక్షలు విధించబోతున్నారు సార్ న్యూ ఇయర్కి ఐ థింక్ ఇప్పుడు వారికి ప్లానింగ్ అయి ఉండొచ్చు విల్ హ్యావ్ అ డిస్కషన్ న్యూ ఇయర్కి ఈవెంట్స్ జరిగిన ఈవెంట్స్ అందరు పర్మిషన్ తీసుకోవాలి టైమింగ్స్కి అడియర్ చేయాలి సేఫ్టీ సెక్యూరిటీ కాకి కావాల్సిన ప్రికాషన్స్ కెమెరాస్ అడిక్వేట్ లైటింగ్ సెక్యూరిటీ స్టాఫ్ పార్కింగ్ ఇవన్నీ అరేంజ్మెంట్స్ చేసుకోవాలి స్పెషల్లీ ఇప్పుడు ఈవెంట్స్కి మహిళలు పిల్లలు అందరూ వస్తున్నారు అండ్ సో వాళ్ళ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ కూడా దృష్టిలో పెట్టుకొని అరేంజ్మెంట్స్ చేయాలి సో అది కాకుండా నైట్లో రోడ్లో మూవ్మెంట్ పబ్లిక్ తిరగడం అవన్నీ మీద కూడా మేము ఐడిక్యూట్ అరేంజ్మెంట్స్ చేస్తాం సార్ ఇంకొక విషయం సైబరాబాద్కి రాసుకుంటే ఇప్పుడు మల్గా కనెక్షన్ ఉంది సో ఇప్పుడు మీరు ఛార్జ్ చేసుకున్నారు ఇక్కడికి ఇక్కడికి ఏమైనా ఉంటుందని భావిస్తున్నది ఏమైనా ప్రతి ఏరియాకి ఏదో కొత్త ఎలిమెంట్స్ ఉంటాయి సైబరాబాద్లో మీకు పెద్ద ఐటీ కారిడార్ ఉంది అందుకే పేరు ఉంది సో అది కాకుండా మీకు చాలా డిఫరెంట్ ఇండస్ట్రియల్ ఏరియా ఉంది చాలా కాలనీస్ ఉన్నట్టు మీకు పుగట్పల్లి నిజాంపేట్ కేపిహెచ్ చాలా ఉన్నాయి అలాంటివి కూడా ఉంది ఇది ఇక్కడ మీరు చూస్తే డిఫరెంట్ టైప్ ఇక్కడ కూడా మీకు కాలనీస్ దొరుకుతాయి ఎల్బీ నగర్ అటు సైడ్ చాలా దొరుకుతాయి మీకు ఇక్కడ సైనిక్ పూరి నేరట్మెట్ ఇటు సైడ్ కూడా బాగా ఉన్నాయి దెన్ అది కాకుండా ఇక్కడ కూడా ఇండస్ట్రియల్ ఏరియాస్ ఉన్నాయి కొంచెం బయటకు పోతే ఇంపార్టెంట్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయి మీకు స్టేడియం ఉంది ఈ పెద్ద ఈవెంట్స్ జరుగుతాయి దెన్ రామోజీ ఫిల్మ్ సిటీ ఉంది సో ప్రతి ఏరియాది ఒక ఫ్లేవర్ ఉంటుంది ఆ ఏరియా కావాల్సింది మేము అలాంటి అరేంజ్మెంట్స్ చేసుకోవాలి రవిడీ షీటర్లపై ఎలాంటి యాక్సెన్ చేయము రౌడీ షీటర్స్ అది ఒక వాళ్ళ ఒక కేటగిరీ మీకు రెగ్యులర్ ప్రాపర్టీ అఫెన్సెస్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు తర్వాత ఇకనామిక్ అఫెన్సెస్ కూడా చేసిన వాళ్ళు మంది ఉంటారు సో ఎవ్రీ ఆస్పెక్ట్ మీద మేము కొంచెం స్టడీ చేసి యానలైజ్ చేసి దానికి వాళ్ళకి ఎలాగా కంట్రోల్ చేయాలి వాళ్ళ యాక్టివిటీస్ అలాగా వాచ్ చేయాలి అది డెఫినెట్లీ మేము ముందుకు వెళ్తాం థ్యాంక్ యూ సార్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్